కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఫిబ్రవరి 1వ తారీఖు నాడు మరి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు 55 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్గా ప్రవేశపెట్టారు. మరి దీంట్లో పేదలకెంత పెద్దలకెంత అని చెప్పి లెక్కలు తీసుకొని పేద ప్రజలు ఆలోచించి, రైతాంగం, కూలీలు, బడుగులు, వృత్తిదారులు, బలహీన వర్గాలు ఆలోచించినప్పుడు ఇది పేదలకు మరి శూన్య హస్తాలు, పెద్దలకు పీటలు వేశారు, పెద్దలకు అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చారు, పేదలకు మాత్రం కోతలు పెట్టారు. మరి ఒకటే మాట మేము కేంద్రాన్ని అడుగుతున్నాం, పొద్దున్న లేస్తే పేదల కోసం మోడీ పనిచేస్తానంటా ఉన్నాడు. ఇవాళ ఉపాధి పని ఊళ్ళల్లో మరి వ్యవసాయ పనులు లేనప్పుడు పేదలు చేసుకునే పనికి 2 లక్షల కోట్ల రూపాయలు అవసరం ఉంటే ఇవాళ 140-150 కోట్ల జనాభాలో దరిదాపు 80 కోట్ల మంది ఉపాధి పనులలో ఉంటా ఉన్నారు. అందుకే వీళ్ళందరికీ కనీసం ఏడాదిలో 100 రోజులు కాదు 50 రోజులు పని కావాలన్నా 2 లక్షల కోట్లు బడ్జెట్లో కావాలని దేశవ్యాప్తంగా ఆందోళన వస్తే కేవలం 80,000 కోట్లు పెట్టారు. ఎవని ముక్కులో ఉపాధి పనులు దొరుకుతాయి? పెండింగ్ బిల్లులు ఉన్నాయి, పనులు దొరకట్లేదు. అంతేకాదు ఇవాళ వ్యవసాయ రంగానికి ఎరువులు, పురుగు మందుల మీద సబ్సిడీలు గత బడ్జెట్ కంటే 11,000 కోట్ల కోత విధించారు. అంటే ఎరువులు, డిఏపి, యూరియా ధరలు పెంచుకోమని కార్పొరేట్లకు చెప్పినట్టేనా? రైతాంగానికి గిట్టుబాటు ధర సంగతి ఏంది? ఇవాళ దానికి నిధులు కేటాయించాలి, ధరలు స్థిరీకరించాలంటే దాన్ని ఊసు లేదు. అందుకోసం ఇది పేదల వ్యతిరేక బడ్జెట్. పెద్దోళ్లకు, కార్పొరేట్లకు పన్ను రాయితీలు ఇచ్చారు. అంతేకాదు ఇంకో మాట అంటున్నాం, ఇవాళ ఇన్సూరెన్స్ రంగం ఎల్ఐసి అంటే ప్రపంచం లోపల భారతదేశానికి ఒక పెద్ద పేరుంది. లక్షల కోట్ల రూపాయలు ప్రజలు చిన్న చిన్న పాలసీలు ఎల్ఐసిలో పెట్టి జమ చేసుకుంటే భారత ప్రభుత్వానికే అప్పు ఎల్ఐసి ఇస్తా ఉంది, లక్షల కోట్ల ఆస్తి. దీన్ని ప్రైవేటు వాళ్లకు ఒప్పజెప్పడానికి మోడీ వచ్చిన కాంచి మరి పోయినసారి 74% ప్రైవేటు వాళ్ళ వాటా అయితే 26% ఇవాళ ఆయన ప్రభుత్వ వాటాగా ఉంచిండు. కానీ ఇవాళ చేసింది ఏంది? బడ్జెట్లో 100% ఎఫ్డిఐలు, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, విదేశీ పెట్టుబడులు ఎల్ఐసి లోపలికి 100కు 100% అనుమతిచ్చాడు. అంటే ఈ భారత ప్రజలు రేపు ఇన్సూరెన్స్ పేర్ల మీద 20 ఏళ్ళు, 25 ఏళ్ళు లాంగ్ టర్మ్లో దాచుకునే పైసలు విదేశీయులు ఎవడైనా ఎత్తేసి పోతే, ఎగ్గొడితే ఎవరిని అడగాలి? అందుకోసం ఇది భారత ప్రజలకు, దేశ సార్వభౌమాధికారానికి మరి నీళ్లు వదిలి పొద్దున్న లేస్తే జాతీయవాదం అంటారు.
భారతీయులము జాతీయవాదులం అంటారు. విదేశీ పెట్టుబడిదారులకు ఎల్ఐసిని ఒప్పజెప్పినటువంటి దేశద్రోహులు ఇవాళ మోడీ, అమిత్ షా, ఆర్థిక మంత్రి, బీజేపీ. అందుకోసం ఎక్కడుంది మీ జాతీయత? దేశ సంపదనంతా విదేశీయులకు అంటగడతా ఉన్నారు. అందుకే ఇవాళ ఓ మోడీ, నీ ఇల్లేది, నీ ధరల తగ్గుదలేది, నీ ప్రజలకు నువ్వేం చేస్తున్నావు? అందుకోసం మోడీ ప్రవేశపెట్టిన బడ్జెట్ అంబానీలకు, అదానీలకు, టాటాలకు, బిర్లాలకు, ఈ దేశంలో కోటాను కోట్లు సంపాదించుకుంటోళ్లకు అన్ని తరహాల పన్నుల రాయితీలు ఇచ్చారు. కార్పొరేట్ పన్నులు తగ్గించారు. పేదవాడు కొనుక్కునే ఉప్పు, పప్పు, నూనె జిఎస్టీ లోపల విపరీతంగా ధరలు పెంచారు. అందుకోసం ఈ పేదల వ్యతిరేక బడ్జెట్ను, కార్పొరేట్ల అనుకూల బడ్జెట్ను బీజేపీ ధనవంతుల పార్టీ, ఆధిపత్య వర్గాల పార్టీ, కోటీశ్వరుల పార్టీ అని నగ్నంగా ఈ బడ్జెట్ ద్వారా దేశ ప్రజలకు అర్థమైంది. అందుకే కమ్యూనిస్టులు, ఎర్రజెండా, అభ్యుదయవాదులు, పేదలందరూ ఇవాళ మోడీ పెట్టిన బడ్జెట్ వ్యతిరేకిస్తా ఉన్నారు. వ్యతిరేకించడమే కాదు, దీన్ని సవరించాలి. ఇవాళ విద్యకు, ఆరోగ్యానికి, చదువుకు నీ బడ్జెట్లో ఎంత శాతం పెట్టినవయా? 2%? సిగ్గుండాలి మోడీకి, బీజేపీకి. ప్రభుత్వ విద్య మీద కేవలం మరి 2% పెడతావా? ఎట్లా సర్కారు బళ్ళు, సర్కారు కాలేజీలు, పేదోడు, రిజర్వేషన్ పిల్లలు ఎట్లా చదువుకుంటారు? కార్పొరేట్లకు పోలేరు. ఇవాళ ప్రభుత్వ విద్య మీద, వైద్యం మీద ఎంత పెట్టినావు? విద్య వైద్యానికి కలిపి 4% అంటే 2, 2% పెట్టావు, లేదా 2, 5, 6, లేదా 2, 5, 3 ఇట్లా పెడితే 10% కనీసం విద్య మీద పెట్టాలంటున్నావు. అందుకే విద్యకు తగ్గించినావు, వైద్యానికి తగ్గించినావు, ప్రభుత్వ రంగంలో అన్ని తగ్గించి ప్రైవేట్ వాళ్ళకు అన్ని ఒప్పచెప్పి ఇవాళ పన్నులు పెంచి, ధరలు పెంచి పేదోళ్లకు అన్యాయం చేసి పెద్దోళ్లకు పెద్దపీట వేసేటువంటి బడ్జెట్ను తీవ్రంగా వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఈరోజు ఆందోళన చేస్తూ ఉంది. రేపు వచ్చే నెల 10వ తారీఖు నాడు రాష్ట్రం లోపల మరి రాష్ట్రం దద్దరిల్లే పద్ధతిలో పేదలందరినీ సమీకరించి ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున కేంద్ర బడ్జెట్కి వ్యతిరేకంగా ఆందోళన చేయబోతున్నాం. ఈ ఆందోళన ద్వారా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం వెనుకకు తగ్గాలి, బడ్జెట్ను సవరించాలి, పేదవాళ్ళ వాటా పెంచాలని చెప్పి మేము ఈ సందర్భంగా.